క్రీస్తునందు ప్రియ దేవుని బిడ్డారా, దేవుని ద్వారా దీవించబడాలంటే దేవుని కోసం ఒక పని మనం చేయాలి. యేసుప్రభు చెప్తారు చాలా చోట్ల, ఈమె నాయడలో ఒక మంచి కార్యము చేశాను, ఈమె జోలికి మీరు వెళ్ళొద్దు అని యేసుప్రభు వారు చెప్పినట్టుగా బైబిల్లో మనం చూస్తున్నాం. ఆ యేసుక్రీస్తు ప్రభు వారికి విలువైన అత్తరును తల మీద నుండి పోయుట ద్వారా అనేక మంది అక్కడ ఉన్న కొంతమంది స్వార్థపరులకి ఇష్టం లేక ఏదో బీదల మీద శ్రద్ధ ఉన్నట్టుగా పై మాటలు మాట్లాడి యేసయ్యని అంత వాల్యుబుల్ అంటే ఇల్లంతా అత్తర వాసనతో నిండెను అని ఉంది బైబిల్. ఇల్లంతా అత్తర వాసన రావాలంటే చూడండి, అంత విలువైనటువంటి అత్తరుతో యేసుని సన్మానించి, గౌరవించి, పూజించి, ఆయన్ని ప్రేమించి అక్కడున్నటువంటి చాలా మందికి ఇష్టం లేక ఆ మాటలు, బీదలకు ఇవ్వచ్చు కదా, ఎందుకు ఈ అత్తరంతా పాడు. అప్పుడు యేసయ్య ఏమనంటే, నేను ఎప్పుడు మీతో ఉన్నాను, బీదలు ఎల్లప్పుడు ఉంటారు, వాళ్ళకి మీ ఇష్టం వచ్చినప్పుడు ఎప్పుడేం చేయొచ్చు, నేను ఎప్పుడు ఏదో ఉండను కనుక ఈమె చేసింది మంచి పని అంటాడు. కనుక ఆ దీవెన వాళ్ళు పొందుకున్నారు ఆ విధంగా. ఈ విధంగా మనం బైబిల్లో మనము జ్ఞానులను గురించి ఆలోచిస్తే మత్తయి సువార్త 2వ అధ్యాయంలో అందరికీ నోటెడైన సంగతే, జ్ఞానులు విలువైనటువంటి వస్తువులు తీసుకొచ్చారు. బంగారము, సాంబ్రాణి, బోళం ఇవి తీసుకొచ్చి యేసయ్యకి సమర్పించారు. ఇది అందరికి తెలిసిందే. సమర్పించక ముందుగా వాళ్ళు ఏం చేశారంటే, యేసు క్రీస్తు ప్రభువుని ఎదుట సాగిలపడ్డారు. పూజించి సాగిలపడి, దానికంటే ముందేమో దూత లేకపోతే మనకి నక్షత్రం ద్వారా మార్గాన్ని తెలుసుకుని వస్తూ ఒక దేవుడు సృష్టికర్త పుట్టేటప్పుడు ఇలాంటి సూచన కనపడుద్ది ఆకాశములని వాళ్ళు గ్రంథాల ద్వారా తెలుసుకుని వాళ్ళు రావటం అనేది అదొక ఎత్తు అయితే, వచ్చిన ద్వారా యేసయ్యని పూజించారు అన్నది. చూడండి, చాలా మంది క్రిస్మస్కి చర్చిస్కి వెళ్తాం, ప్రార్థనకు వెళ్తారు. నా మనవి ఏమనగా మీ అందరికీ, దేవునికి పూజ చేయాలి, ప్రార్థన చేయాలి, ఉపదేశం వినాలి. జ్ఞానులు ఎప్పుడైతే అక్కడి నుండి ఆ యేసును మరి అక్కడి నుండి వచ్చారో, పూజ చేసి బయటకు వచ్చారో, వెంటనే ఒక దేవుని దూత ద్వారా వారు ఆజ్ఞాపించబడి వేరే మార్గం గుండా వెళ్ళిపోండి అంటే ఆ దేవుడి మాటిని వేరే ద్వారా వేరే మార్గం గుండా వాళ్ళ దేశాలకు వెళ్ళిపోయినట్టుగా చూస్తాం. కనుక ఈ క్రిస్మస్ విలువైనదిగా నీకు ఘనమైనదిగా ఉండునుగాక. దేవుడు ఘనమైన దేవుడు, మహాఘనుడు, మహోన్నతుడు, సృష్టికర్త, రాజుల రాజు, ప్రభువుల ప్రభు, దేవతలకు దేవుడు, సర్వాధికారి, సర్వోన్నతుడు, మహాదేవుడు, నిజమైన దేవుడు. ఇక ఆయన గొప్పతనాన్ని వర్ణింప తరమ మన వల్ల అవుతుందా? అవదు. మహాఘనుడు, మహోన్నతుడు, మహాదేవుడు. కనుక ఆ దేవదేవుణ్ణి విలువగా ఘనముగా ఆయనని సేవించుదాం, పూజించుదాం, సాగిలపడదాం, ప్రార్థన చేసుకుందాం, వాక్యం విందాం, బైబిల్ చదువుదాం. ఈ అర్పణలతో పాటు మనము భక్తి, ఆత్మీయత, ప్రార్థన జీవితం ఇవన్నీ ఉండాలి. కనుక దేవుడు మనల్ని కోరేది ఏంటంటే మనం ఏదైనా దేవుని కొరకు ఒక కార్యం చేయాలి, క్రియ ప్రభు నిమిత్తం. ఏం చేశారు వాళ్ళు జ్ఞానులు? అలాగే మరియా ఏం చేసింది? ఒక పాపాత్మన స్త్రీ ఏం చేసింది? యేసు ప్రభుని ఎలా ఆ యేసయ్యని ప్రేమించారు, ఎలా సన్మానించారు, ఎలా గౌరవించారు, ఏం సమర్పించారు? కనుక సన్మానించారు, ఎంతో సత్కరించారు, ప్రేమించారు, అలాగే గౌరవించారు. కనుక దేవుడని రాజని యేసును గుర్తించి, యేసయ్య శిశువుగా ఉన్నాడు, శిశువుగా ఉన్నా సరే యేసు ప్రభుని గొప్ప దేవుడిగా ఆయనను తెలుసుకుని ఆ విలువను గుర్తించి యేసుకు సాష్టాంగ నమస్కారం చేసినట్టుగా, ప్రియా దేవుని కుమారుడా కుమార్తె, ప్రియా దేవుని బిడ్డలారా, మీరు మీ పిల్లలు దేవుని మందిరంలోకి వెళ్ళి సాగిలపడి ప్రార్థన చేయండి, పూజించండి, ఆయన మాట వినండి, తర్వాత అర్పణలు అర్పించండి. ఇంకా మనం బైబిల్లో మనం గమనించినట్లయితే మూడు రకాలైన సమర్పణల గురించి రాయబడుతుంది. ఒకటి, సజీవ యాగంగా మనల్ని మనమే దేవునికి సమర్పించుకోవాలి.
రోమీయులకు రాసిన పత్రిక 12 అధ్యాయంలో మనం చూస్తాం మొదట్లో. అలాగే హెబ్రీ పత్రిక 5:7 ఏమని ఉంటుందంటే, 5 అధ్యాయం 7 వచనంలో ప్రార్థనలు సమర్పించాలి. సమర్పణ అంటే కానుకలే కాదు, వెండి బంగారాలే కాదు, సాంబ్రాణి బోళం ఇలాంటివనే కాదు, దశంభాగాలు, ప్రథమ ఫలాలు, కృతజ్ఞత అర్పణలు, లేదా ప్రత్యేకమైన పండగ చందాలు, ప్రత్యేక కానుకలు, మొక్కుబడి కానుకలేనే కాదు. నీ ప్రార్థనలు కూడా ఒక కానుకలుగా ఆయన సమర్పించాలి. అది కూడా కన్నీళ్ళ ప్రార్థన. మన కొరకు యేసయ్య ఎంత త్యాగంతో వచ్చాడో తలుసుకుని ప్రార్థన. అలాగే నీ శరీరాన్ని సజీవయంగా, అంటే నీ దేహం దేవుని ఆలయంగా ఆయన ఇచ్చేసి సమర్పించేసుకో కానుకలు. కనుక ఇలాంటి సమర్పణతో సంతోషంతో మీరు మీ కుటుంబం మహా సంతోషకరమైన క్రిస్మస్ ఆనందాన్ని పొందుకోండి. విలువగా వెలకట్టలేని విలువైన క్రిస్మస్ ఇది. ఎంతగా మనం మనకు ఇచ్చినంత వరకు, దేవుడిచ్చిన శక్తి ఉన్నంత వరకు, ఎంత శక్తి అయితే మనకి ఇచ్చిన అంత శక్తిని మనం దేవుని మహిమ కొరకు ఖర్చు పెట్టి సమర్పించి ఆయన కృపకు పాత్రలు అవుదాం. మనకు ఇచ్చిన దానిలో కొంచెం నమ్మకంగా ఉన్నాం అనుకోండి, దేవుడు ఇంకా రెట్టింపిస్తాడు. ఎందుకంటే ఆయన నన్ను ఘనపరిచేవాడిని నేను ఘనపరుస్తాను, నన్ను మహిమపరుస్తున్నాను, నేను వీళ్ళని ఇస్తాను అంటాడు, ప్రభు ఇస్తాడు, దేవుడు చూస్తాడు. కనుక నీ శక్తి ఎంతో, అది నీ విశ్వాసం ఎలాంటిదో ప్రభువు తెలుసు. నీకు దేవుడిచ్చిన సామర్థ్యం కొలదిగా, శక్తి కొలదిగా ఆయన పైన నీకున్నటువంటి మమకారంతో, విశ్వాసంతో ఆయనకి ఇవ్వు. ఆయనకి ఈ క్రిస్మస్ సంతోషంలో నీ యొక్క మీరు ఇచ్చేది ఎక్కువగా దేవునికి చెందును కాక దేవునికి వెళ్ళాలి. అప్పుడు దేవుని నుండి కూడా ఇస్తాడు. ఎవరు ఏ కొలతతో కొలుస్తారో అదే కొలత కొలవబడును కదా. ఏం విత్తుతావో అదే నువ్వు పంట కోసుకుంటావు కదా. అలాగే నువ్వు ఎలా ఇస్తావో అలాగే పొందుకుంటావు. కనుక అది వెనకాడమాక, మంచి అవకాశం. ఎంతోమంది ఈ రోజుల్లో లేక, ఈ క్రిస్మస్ చూడలేక, మరొక నూతన సంవత్సరం చూడలేక, ఈ క్రిస్మస్ సంతోషంలో పాలు పొందలేక ఎంతోమంది నశించిపోయారు, ఎంతోమంది రోగులైపోయి ఉన్నారు, ఎంతోమంది బంధకాల్లో బంధించబడ్డారు. ఈ సందేశం వింటున్న బిడ్డలారా, మిమ్మల్ని దేవుడు ఆయనందు ఆనందించేటువంటి అదృష్టాన్ని, ఆరోగ్యాన్ని, ఆస్తి అంతస్తులను దేవుడు ఇచ్చాడు కదా. వాటిని దేవుని మహిమ కొరకు ఉపయోగించి ఆ జ్ఞానుల వలె, అలాగే ఆ యొక్క మరియలాగా, అక్కడ ఆ స్త్రీలాగా మనం దేవుని కొరకు అత్తరు మరి సాంబ్రాణి, బోళం, బంగారం విలువైనవి విలువైనవి విలువగా సమర్పించండి. అలాగే నీ శరీరం, దేహం దేవునికి సమర్పించు. నీ ప్రార్థనలు దేవునికి సమర్పించు. పూర్ణ హృదయంతో, పూర్ణాత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ జ్ఞానముతో నీ దేవుడైన యెహోవాను ప్రేమించు. దేవుడు నిన్ను అలాగే ప్రేమించి ఆయన బహుగా మిమ్మల్ని వర్ధిల్ల చేస్తాడు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించును గాక. ఈ సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే తప్పకుండా అందరికి షేర్ చేయండి. అలాగే ఈ పరిచర్యలో పాలు పొందండి. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. May God bless you all. Praise Lord.